రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరు పరిశుద్ధుడు గనుక మేము కూడా పరిశుద్ధంగా ఉండాలని మా పాపాన్ని మా నుండి దూరపరిచినారు దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరిచారు దేవా. నీతిమంతుల గుంపులో చేర్చుకున్నారు. మీకు ఉపయోగకరమైన పాత్రగా మమ్మను చేసుకున్నారు తండ్రి. అయ్యా, మా నిమిత్తమై ఆ కలవరిశిలలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి, పాప క్షమాపణను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా అయ్యా బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు ఒంటరితనంతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆపదలలో, కష్టాలలో తమను ఎవరూ ఆదుకోవడం లేదని, ఏ ఒక్కరూ సహాయం చేయడానికి ముందుకు రావడం లేదని, కష్ట సమయంలో శ్రమ దినమందు ఏ ఒక్కరూ ఆదరించడం లేదని కన్నీరు కారుస్తూ మానసికంగా కృంగిపోతున్న వారందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. ఈ సమయాన మీ బిడ్డలను మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబాలలో సంతోషం లేక, జీవితాలలో ఆనందం నెమ్మది లేక, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత సమాధానం లేక విరోధంగా జీవిస్తున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. ఏ పరిస్థితిని బట్టి బాధించబడుతున్నారో, ఏ కారణాన్ని బట్టి బాధను అనుభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈనాడు మా కష్టాలు, మా శ్రమలు ఎంత పెద్దయైనా, వాటిని ఎవరూ తీర్చలేకపోయినా, వాటికి అసలు పరిష్కారమే దొరకకపోయినా మేము మాత్రం కృంగిపోకుండా మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే మాకు తోడై ఉండండి దేవా. అయ్యా, మా ప్రతి బాధను పోగొట్టి మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. పట్టుదలతో ప్రార్థించి గొప్ప విడుదలను పొందుకునే వారిమిగా మమ్మను మార్చండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, భార్యాభర్తల మధ్య కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. భర్త లేక పిల్లలతో ఒంటరిగా జీవిస్తున్న సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బిడ్డల్ని పోషించుతుండగా మీరే అక్కరలు కొరతలు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని భద్రపరచండి దేవా. శత్రువుల నుండి కాపాడండి దేవా. అయ్యా, ఆత్మీయ భర్తగా ఉండి బిడ్డలందరినీ ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదన్నారు దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలకు విరోధంగా, వ్యతిరేకంగా, దుఃఖకరంగా మారుతున్న ప్రతి శత్రువును, అపవాదిని, ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. నెమ్మది లేకుండా చేసే బాధలనన్నిటినీ మీరు తొలగించండి దేవా. అపవిత్రాత్మలను, అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామంలో గద్దించే శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు మా ప్రార్థనలకు, మా సేవా పరిచర్యకు, మా కుటుంబాలకు, మా పిల్లలకు, మా ఉద్యోగ వ్యాపారాలకు, సంఘాలకు, విశ్వాసుల కుటుంబాలకు విరోధంగా మారుతున్న అంధకార శక్తులను యేసు నామంలో లయపరచండి దేవా. అయ్యా, మా పనులకు, మా ప్రయత్నాలన్నిటికీ విరోధంగా మారుతున్న అపవిత్రాత్మలను తొలగించండి దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ కంచే కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థిక సమస్యలతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక బాధపడుచున్నారు దేవా. చేసే ఉద్యోగాల్ని కోల్పోయి కృంగిపోతున్నారు దేవా. అయ్యా, సరైన జీతం రాక అక్కరల కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. అయ్యా, పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీరే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అనేక చోట్లకు తిరిగి తిరిగి అలసిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. ఆశలను కోల్పోతున్నారు తండ్రి. డిప్రెషన్కి లోనవుతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. చదువులు కంప్లీట్ చేసుకుని ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు దేవా. ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, ప్రయాసపడుతున్నారు దేవా. ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు దేవా. అధికారులను బ్రతిమలాడుచున్నారు తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. ఎందరైతే ప్రవ్వా మీ మీదనే ఆధారపడుతూ మీ వైపు చూస్తూ మీకు ప్రార్థిస్తూ వారి ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి వారందరినీ మీరు హెచ్చించండి దేవా. మీ గొప్ప ఆశ్చర్య కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, అనారోగ్యంతో బాధపడే ప్రతి బిడ్డను మీరు ముట్టి బాగు చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు మా బంధువులలో, మా ఇంటి వారిలో, మా ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు, ఇలా రకరకాల ప్రజలు రకరకాల రోగాలతో, జబ్బులతో, వ్యాధులతో బాధపడుచుండగా మీరే వారిని స్వస్థపరచండి దేవా. సంపూర్ణంగా విడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, తల నుండి అరికాలు వరకు బాధించబడుతున్న ప్రతి రోగిని మీరు ముట్టి బాగు చెయ్యండి దేవా. చీకటి వ్యాధులను, చీకటి శక్తులను, బలహీనతలను ఇప్పుడే ఈ క్షణమే తొలగించమని, పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసిక రోగంతో, డిప్రెషన్తో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఆత్మహత్య చేసుకోవాలని అనుకునే వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారికి ఎదురయ్యే ప్రతి కష్టాన్ని, శ్రమను బట్టి ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్నారు దేవా. అట్టి దురాలోచన వారిలో నుండి తొలగించండి దేవా. చిన్నవారిని, పెద్దవారిని, వృద్ధులను మీరు రక్షించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రియులు అనేకమైన పనులలో మనుషులను నమ్మి మోసపోయిన వారిగా ఉంటుండగా, నిందలను, అవమానాలను బట్టి బాధపడుచుండగా, ప్రయత్నం సఫలం కాలేదని, పనిలో అపజయం ఎదురైందని, అనేకుల నుండి శోధనలు ఎదురైనాయని, పరిస్థితుల్ని బట్టి బాధించబడ్డామని, ఇలా రకరకాలుగా వారికి జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ బాధపడుచుండగా, ఈ సమయాన పడకలపై ఉండి కన్నీరు కారుస్తుండగా అట్టి వారిని మీరు ఓదార్చండి దేవా. బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరైతే మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో మనుషుల మధ్య ఆనందిస్తున్నారో, రకరకాల పనుల భారాలను కలిగి ఉంటున్నారో, వ్యర్థమైన వాటిలో పాలు పొందుతున్నారో, ప్రార్థన అంటేనే నిర్లక్ష్యంగా ఉంటున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, ప్రతి పాపం నుండి, భారము, చింత, సమస్యల నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి దేవా. మీ పాదాల వద్ద చేరి మొరపెట్టే బిడ్డలందరికీ మీరే గొప్ప రక్షణను అనుగ్రహించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఉద్యోగం గురించి, కుటుంబం గురించి, ఆరోగ్యము, పిల్లల భవిష్యత్తు, వారి చదువులు, వారి వ్యాపారాలు, ఇలా రకరకాల ఆలోచనలు కలిగి చింతతో, భారంతో బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు వారికి వచ్చిన కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమల విషయమై ఎంతో ఏడ్చేవారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, నీ బిడ్డలు ఏడిస్తే ఆనందించే దేవుడో మీరు కాదు ప్రవ్వా. నష్టపోతే చూచి నవ్వే దేవుడో కాదు. అయ్యా, నీ బిడ్డల యందు జాలి చూపే దేవుడో తండ్రి. వారిని ఓదార్చే దేవుడవు, వారి యందు లక్ష్యముంచి అత్యధికంగా ఆశీర్వదించే దేవుడవు. దయగల దేవా, ప్రతి పరిస్థితి నుండి విడిపించండి దేవా. నీ బిడ్డలను అంతము వరకు ప్రేమించే ప్రేమామయుడో తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరు విడిచినా మీరు విడువని దేవుడవు తండ్రి.
ఎందరు కాదన్నా మీరు కాదనని దేవుడో తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డల పట్ల మీరే అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా రకరకాల పనులు చెయ్యాలని, ప్రయత్నాలు చెయ్యాలని బిడ్డలు ఆశ కలిగి వెళ్తుండగా మీరే వారి కార్యాలను అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా యేసుని అధికారం గల నామంలో ప్రతి కార్యము స్థిరపరచబడును గాక. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. దేవా మేము నమ్ముచున్నాము దేవా, మీరు గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగిస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. అయ్యా అపనమ్మకస్తులం అవ్వకుండా సహాయం చెయ్యండి దేవా. మీ కార్యాల యందు ఆసక్తి కలిగి ఎదురు చూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. దేవా కార్యాలను అడ్డుకునే చీకటి శక్తులను, దురాత్మలను, అపవిత్రాత్మలను, సాతాను అంధకార క్రియలను మీరు గద్దించండి దేవా, పారద్రోలండి దేవా. నీ బిడ్డల జీవితాలను మీరు వెలిగించండి దేవా. వారి హృదయాలలో గొప్ప సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్నారు దేవా. తప్పుల కేసుల్ని బట్టి బాధించబడుతున్నారు దేవా. చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నారు దేవా. అధికారుల వేధింపులకు బలవుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా వారు ఎదుర్కొంటున్న ప్రతి కష్టాన్ని మీరు దూరపరచండి దేవా. ఆ యొక్క ప్రతి కేసు నుండి నీ బిడ్డలకు నెమ్మదిని అనుగ్రహించండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డలందరి పక్షమున మీరు గొప్ప కార్యం జరిగించండి దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. శత్రువులు వేధిస్తున్నారని, పగవారు హాని కలిగిస్తున్నారని, చుట్టుప్రక్కల వారు నిందిస్తూ అవమానిస్తున్నారని, బంధువులు చిన్న చూపు చూస్తున్నారని ఎంతో మంది బిడ్డలు బాధపడుచుండగా అలాంటి వారి బాధల్ని మీరు దూరపరచండి. ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాల పాలవుతున్నారో అక్కడే నీ బిడ్డలను అందరి ముందు హెచ్చించమని, గనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు కుటుంబంలో శుభకార్యములు జరగక, కుటుంబంలో ఆశీర్వాదములు లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అలాంటి వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. ఈనాడు ప్రవ్వా రకరకాల ఇబ్బందుల గుండా, శ్రమల గుండా, సమస్యలు, శోధనల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, సమస్య నుంచి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా మీ చిత్తమైతే మరలా చదివి చక్కగా రాసే కృపనివ్వండి దేవా. అయ్యా బిడ్డలు కూడా బాధ్యతలను అర్థం చేసుకునే వారిగా సహాయం చెయ్యండి దేవా. ఆడుతూ పాడుతూ చదవకుండా అయ్యా ఇంట్రెస్ట్తో చదివే కృపను దయచేయండి. తల్లిదండ్రుల కోరికలను బిడ్డలు తీర్చేలాగున మీరే సహాయం చెయ్యండి. ఈనాడు తల్లిదండ్రులు కూడా బిడ్డలు ఫెయిల్ అయినారని, తక్కువ మార్కులు వచ్చారని బాధపడుచుండగా తల్లిదండ్రుల బాధను మీరు దూరపరచండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సమయాన పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి. అయ్యా పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను మా బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదనన్నారు దేవా. నీవు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావన్నారు దేవా. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానన్నారు దేవా. దయచేసి ఈ సమయాన దేవా నీ బిడ్డలందరి మీదకి మీ ఆశీర్వాదములను పంపించండి దేవా. నీ బిడ్డల్ని ప్రతి పరిస్థితిలో తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రియులు చేసే పనులంతటిలో తోడుగా ఉండండి దేవా. అయ్యా మీరే వారికి ఏదియో కొదువ కాకుండా సహాయం చెయ్యండి దేవా. సమస్త జనముల కంటే నీ బిడ్డల్ని ఎక్కువగా హెచ్చించండి, ఆశీర్వదించండి దేవా. ఈ సమయాన ఎందరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ ఆస్తికర్తలుగా చేయమని, వారి నిధులను నింపమని, అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు బాధ నుండి రక్షించండి దేవా. మీరే వారికి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల చుట్టూ, పెద్దవారి చుట్టూ, వృద్ధులు, సహోదరి సహోదరులందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ సమయాన ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సంతానం లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలను, బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. ఈ సమయాన వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.